హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ మండే రోజు తీసింది. అసలు ఇంచుమించు 1 వీక్ అయిపోతుంది కదా, అయినా అప్లోడ్ చేయలేదు. ఇన్ని రోజులు పట్టింది అప్లోడ్ చేయడానికి. రోజు టైం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం ఎడిట్ చేసుకొని అలా వాయిస్ ఇచ్చాను. ఇన్ని రోజులు పట్టిందనమాట. అసలు స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ నాకైతే పొద్దున్న లేచిన తర్వాత సాయంత్రం వరకు అస్సలు టైమే ఉండట్లేదు. ఈ వీడియో కూడా డిలీట్ చేసేద్దాము అనుకున్నాను, అప్లోడ్ చేద్దాం అనుకోలేదు. ఇన్ని రోజులు అయిపోయింది కదా, ఇంకేమి అప్లోడ్ చేస్తాంలే అనుకున్నాను. కానీ ఎంత కష్టపడి వీడియో తీసి ఎడిట్ చేసిన తర్వాత ఒక్క వాయిస్ ఇవ్వడమే మిగిలింది. ఇంకెందుకులే ఎంత కష్టపడి డిలీట్ చేసేయడం అని చెప్పి ఇన్ని రోజులకి అప్లోడ్ చేశాను అనమాట. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా మార్నింగ్ టీ తాగడానికి కూడా టైము ఉండట్లేదు. మార్నింగ్ లేచి ఇల్లు వాకిళ్ళు తుడుచుకొని వంట చేసి టిఫిన్ చేసి లంచ్ బాక్సులు సర్ది పిల్లలకి స్కూల్కి రెడీ చేసి ఇంకా ఒక్కొక్కసారి పొద్దున్నే నేను డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి అనమాట, డైలీగా కాదు. ఇంకా ఇవన్నీ చేసి ఇంకా రిటర్న్ వచ్చి ఇంటి దగ్గర నేను టిఫిన్ తిని ఇంకా స్కూల్కి వెళ్ళేసరికి కరెక్ట్గా 9, 9:05 అయిపోతుంది. ఒక్కోసారి టిఫిన్ తినకుండానే వెళ్ళిపోతాను స్కూల్కి. నా లైఫ్లో కూడా ఎంత బిజీగా ఉంటాను, తిండి కూడా మానేసి ఇలా వెళ్ళిపోవాల్సి వస్తుందని నేను అస్సలు కల్లో కూడా అనుకోలేదు. కానీ ఒక్కొక్కసారి మనము కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. బిజీగా ఉంది, ఆ టైం ఉండట్లేదు అంటే అవ్వదు కదా. ఒకటి కమిట్ అయినామంటే ఇంకా దాని గురించి మనం డెడికేటెడ్గా వర్క్ చేయాల్సిందే. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇన్ని మాటలు చెప్తున్నావు, ఇప్పుడు ఖాళీగా పొద్దు పొద్దున్నకే ఎవరితో ముచ్చట్లు పెట్టినావు అని మీకు డౌట్ రావచ్చు. ఆ రోజు మండే రోజు హాలిడే వచ్చింది కదా, అందరికీ కూడా హెవీ రెయిన్స్ వల్ల అందరికీ స్కూల్స్ అయితే హాలిడే ఇచ్చినారు. ఇంకా ఆ రోజు అనమాట పొద్దున్నే బయటకు వచ్చి ఎంత వర్షం పడిందో అని చూసుకుంటే మా ఫ్రెండ్ కూడా, మా ఎదురింటి ఫ్రెండ్ బయటకు వచ్చింది. అలాగా మాట్లాడుకుంటున్నాము. తను కూడా జాబ్ జాయిన్ అయ్యింది. మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటాం కదా, మా ముగ్గురు ఫ్రెండ్స్ కూడా జాబ్ జాయిన్ అయిపోయాము ఈ ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్ వరకు ముగ్గురము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆ మధ్యలో కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం అనమాట కారిడార్లో. అలాంటిది ముగ్గురము జాబ్లో జాయిన్ అయిపోయాము. ఇప్పుడు అసలు మాట్లాడుకోవడానికి కూడా టైం దొరకట్లేదు. అందుకే ఇంకా బయట ఎప్పుడో కొంచెం టైం దొరికితే అలా మాట్లాడుకుంటున్నాం అంతేగాని ఇంతకు ముందులాగా గంటలు గంటలు మాట్లాడుకోవడానికి అస్సలు టైం సరిపోవట్లేదు. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇన్ని రోజులకి నాకు టీ ప్రశాంతంగా తాగే టైం దొరికిందనమాట మార్నింగ్. లేదంటే ఒక్క సండే రోజు తప్పితే మిగతా రోజులన్నీ కూడా హరిబరిగా తొందర తొందరగా ఏదో తాగినామా తాగలేదా అన్నట్టుగా రోజంతా అలిపోతుంది అలాగా. కానీ ఆ రోజైతే ప్రశాంతంగా తాగాను. పిల్లలు కూడా లేవలేదు బయట వాతావరణంకి, అందులో మా అమ్మాయికి ఫీవర్ అనమాట. ఇంకెవ్వరూ లేవలేదు. టైం అయితే 8 అయ్యింది. ఇంక పొద్దున్నకే నాకు చాలా అలవాటు అనమాట న్యూస్ ఛానల్స్ పెట్టుకొని న్యూస్ వినడము. ఏదో పెద్ద ప్రపంచాన్ని ఉద్ధరించేసిన దానిలాగా పొద్దున్న లెగ్గానే న్యూస్ పెట్టుకుంటాను. ఇప్పుడంటే స్కూల్కి వెళ్ళాక ఇవన్నీ మారిపోయాయి. ఇప్పుడు అస్సలు టీవీయే చూడట్లేదు, ఏదో సండేస్ తప్పితే. ఇంకా టీ తాగేసి, స్నానం చేసి ఇంక దేవుడి దగ్గర దీపం పెడదామని చెప్పి ఇక్కడ అంతా క్లీన్ చేసి దేవుడి మూల ముగ్గేస్తున్నాను. ఇంకా ముగ్గు తెలిసిందే కదా, ఎడమ చేతితోటి గిరా గిరా తిప్పుతా అనమాట. ఎందుకంటే నాకు ఎడమ చేతి వాటం కాబట్టి, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. ఇంకా దేవుడి మూల ముగ్గేసేసి దీపం కుందులు, ప్రసాదం ప్లేట్లు అవన్నీ ఉంటాయి కదా దేవుడి సామాన్లు, అవి తోముతున్నాను. ఇక్కడ దేవుడి సామాన్లు రోజు నేను చింతపండు ఉప్పు కలిపి తోముతాను. తలతల మెరిసిపోతాయి అనమాట, ఇత్తడి సామాన్లైనా రాగి సామాన్లైనా. చాలామందికి ఇది తెలియదట, అంటే మా ఫ్రెండ్స్కి, నా సరౌండింగ్స్లో ఉండే ఫ్రెండ్స్కి ఇది తెలియదట. నేను ఒకసారి ఇలాగే తోముతుంటే వాళ్ళు చూశారు, చాలా తెల్లగా వచ్చినాయి, మాకు తెలీదు ఈ విషయము అని చెప్పారనమాట. మా సైడ్ అయితే ఉప్పు చింతపండు కలిపి తోముతారనమాట, ఇత్తడి సామాన్లైనా రాగి సామాన్లైనా. ఎక్కువ అసలు పీతాంబరని లేకపోతే సబీనా పౌడరు ఇవేవి యూజ్ చేయరనమాట. ఓన్లీ చింతపండు ఉప్పు కలిపి తోమితే ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ తెల్లగా తలతల మెరిసిపోతాయి. మా అమ్మోళ్ళు అయితే ఎక్కువ, మా అమ్మోళ్ళే కాదు మా అత్తోరు మా ఊరు సైడ్ అందరూ కూడా ఇలాగే తోముతారనమాట. సబీనా పీతాంబరి ఇవేమీ వాడరు. ఇంక నేను వెండి సామాన్లకు కూడా ఇంక దాంతోనే తోమేస్తాను. అంటే 2 దీపం కుందులు ఉంటాయి వెండివి, అవి డైలీగా తోముతాం కాబట్టి తెల్లగే ఉంటాయి. వాటిని కూడా ఈ చింతపండు పెట్టే తోమేస్తాను. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయో. నేను డైలీగా తోముతాను కాబట్టి ఇలా అంటే తెల్లగా వచ్చేస్తాయి. ఒకవేళ మనము బల్లల మీద లేకపోతే దాచుకునే సామాన్లు ఉంటాయి కదా, ఇత్తడివి రాగివి, అవి తెల్లగా రావాలంటే కొంచెం సేపు ఆ చింతపండు పెట్టి నానబెడితే తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంక దేవుడి సామాన్లు తోమేసి ఇంక దేవుడి మూల సర్దేసి దీపం పెట్టాను. నేనైతే 2 దీపాలు 2 ప్రసాదాలు పెడతాను. ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్లేట్లో ఇలా సర్దుకొని ఒకే ప్లేట్లో దీపాలు ప్రసాదం ప్లేట్లు అన్నీ ఉండిపోయేలాగా సర్దేసుకుంటాను అనమాట. ఎప్పుడు నేను 2 దీపాలే వెలిగిస్తాను. మా అమ్మల ఇంట్లో మా అత్తరింట్లో అందరూ కూడా ఇలాగే చేస్తారనమాట. నేను ఏదైనా కానీ దేవుడికి పూజ కానీ ఇంకేదైనా దేవుడికి దీపాలు పెట్టడము ఇలాంటివి ఏవైనా మా అమ్మల ఇంట్లో మా అత్తారింట్లో అక్కడ ఎలా చేస్తారో అవే నేను చేస్తాను. కానీ కొత్త పద్ధతులు ఏవి నేను పాటించను. కాకపోతే దేవుడి అష్టోత్తరాలు చదువుతాను. ఏ రోజుది అయితే ఆ రోజు దేవుడి అష్టోత్తరాలు అయితే మాత్రం ఖచ్చితంగా చదువుతాను. కానీ నేను స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా అసలు పూజ కూడా ప్రశాంతంగా చేయలేకపోతున్నాను. దీపాలు వెలిగించేసి అగరబత్తీలు చూపించేసి వెళ్ళిపోతున్నాను అంతే తప్పితే కనీసం ప్రశాంతంగా దేవుడికి మొక్కుకోవడం కూడా అవ్వట్లేదు. ఇంకా నాకు దానికి కూడా బాధ అనిపించట్లేదు. ఎందుకంటే దేవుడిచ్చిన వరంగానే భావిస్తున్నాను నేను స్కూల్కి వెళ్ళి జాబ్ చేయడం అనేది. నేను ఆ జాబ్ కోసం ఎంత బాధపడ్డానో, ఎంత ట్రై చేశానో నాకే తెలుసు అనమాట. ఇంకా ఫైనల్లీ నాకు స్కూల్లో టీచర్గా ఆఫర్ వచ్చింది. ఇది నేను దేవుడిచ్చే వరంగానే భావిస్తాను. అందుకే రోజు తొందర తొందరగా పూజ ముగించేసి వెళ్తున్నాను. అందుకే నేను దానికి కూడా ఫీల్ అవ్వట్లేదు. ఇంకా ఈ వర్షాకాలం అన్ని రోజులు కూడా మనకి దీపం వేయడానికి అవ్వదు, ఎందుకంటే బొగ్గులు బాగా చెమ్మెక్కిపోతాయి. అందుకని చెప్పి మనము ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగిస్తాము. అవి కొంచెం కాలిన తర్వాత దాని మీద గుగ్గిలం పొడి వేసుకుంటే ఇల్లంతా ధూపం అయిపోయి మనకి ధూపం వేసే ఫీల్ వస్తుంది అనమాట. చూసారు కదా ఇంతకు ముందే వీడియోలో నేను ధూప్ స్టిక్ మీద ఆ సాంబ్రాణి పొడి వేస్తుంటే ఎంత ధూపం వచ్చిందో. కావాలనుకుంటే మనము ఇల్లంతా ఆ ధూప్ స్టిక్ తిప్పుతూ సాంబ్రాణి పొడి వేస్తే ఇల్లంతా ధూపం అయిపోద్ది. లేదు అనుకుంటే మనం దేవుడి గదిలో ఒక్క దగ్గరే వేసుకున్న ఇల్లంతా మనకి ధూపం అయ్యి ఆ ఫీల్ వచ్చేస్తుంది. ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇడ్లీ తింటున్నాము. ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ చట్నీ చేశాను, పల్లి చట్నీ. దాంతో ముందు రోజుది సాంబార్ ఉంటే ఆ సాంబార్ కూడా వేసుకున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు 4 ఇడ్లీలు వేసుకున్నావు తినేస్తావా, అన్ని తింటావా, ఇన్ని తింటావా అనుకోవచ్చు. ఎందుకంటే ముందు రోజు నైట్ నేను తినలేదు. నార్మల్గా రోజు నైటు నేను అంతగా ఏం తిన్ను. ఈవినింగ్ ఏవైనా స్నాక్స్ లాంటివి తినేసినా, క్యారెట్ తినేసినా, లేకపోతే ఫ్రూట్స్ ఏవైనా ఉంటాయి కదా, ఏదో ఒకటి చిరుతిళ్ళు ఏవో తింటే నైట్కి నేను ఇంక తిన్నానమాట. చపాతీలు చేసినా కర్రీ చేసినా ఇంక మా పిల్లలకి మా హస్బెండ్కి చేస్తాను కానీ నా కోసం చేసుకోను. ఒకవేళ చపాతీలు చేసినా అవి నేను ఇంక తిన్నానమాట, నాకు అసలు ఇష్టం ఉండదు. అందుకే ఇంక మండే రోజు మార్నింగ్కే ఆకలేసి 4 ఇడ్లీలు పెట్టుకొని తిన్నాను. అది సంగతి. ఇంక ఇక్కడ చూసారా, వరద బాధితుల్లాగా మా వాళ్ళకి ఇల్లంతా లేనట్టు కారిడార్లో చాపేసేసి దిండ్లేసేసి అన్ని సామాన్లు బయటకు తెచ్చేసి ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు మా ఫ్రెండ్స్ పిల్లలు మా పిల్లలు ఎంత బాగా ఆడుకుంటారో, ఎంత ఇల్లంతా గందరగోళం చేస్తారో అందరికీ ఇంతకుముందు చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇంక వీళ్ళు చూడండి, పేపర్లు, స్కెచ్లు, క్రేయాన్స్, సరే అవి తెచ్చుకున్నారు ఓకే, చాప వేసుకున్నారు ఓకే, ఆ దిండ్లు దుప్పట్లు ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఇంక నేను అస్సలు చూడలేదు. వంటగదిలో నేను ఉంటే మా Naidu ఏమో మా ఇంట్లో 2 దుప్పట్లు 2 దిండ్లు తీసుకొచ్చినాడు. ఇంక చూసారా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, నా లిటిల్ ఫ్రెండ్ మిల్కీ అంటాను కదా, తనేమో వాళ్ళింటి నుంచి 2 దుప్పట్లు ఒక దిండు తెచ్చింది. ఇంకా ఇలా వాళ్ళందరూ కూడా సామాన్లన్నీ బట్టలన్నీ బయట వేసేసి ఈ బురదకి ఈ వర్షానికి ఎంత దీనిగా చేసినారో చూడండి. పేపర్లన్నీ చింపుకొని. స్కూల్ లేకపోతే వీళ్ళు మాత్రం అస్సలు చేతికి దొరకరు, ఎప్పుడు చూడు బయటే ఉంటారు. అలాగని కొట్టుకోకుండా ఆడుకుంటారేమో అనుకోగలరు. అసలు ఎన్ని గొడవలు, ఎంత అసలు మేము తగువులు ఆ గొడవలు తీర్చలేక వీళ్ళకి తీర్పులు చెప్పలేక చచ్చిపోతామన్నమాట ఒక్కొక్కసారి.
అంత చిరాకు వచ్చినప్పుడు ఎవరి పిల్లల్ని వాళ్ళ ఇంట్లోపల తీసుకెళ్ళిపోయి డోర్లు వేసేస్తాము. ఇంకా ఒక గంట గడు ఇంట్లో ఉంచితే అందరూ కామ్ అవుతారు, మళ్ళీ మంచిగా ఆడుకుంటారు. ఈ వర్షానికి మా చుట్టుపక్కల గ్రీనీగా ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా చుట్టూ గ్రీనరీ, మధ్యలో ట్రైన్ వెళ్తుంది. అసలు వ్యూ ఎంత బాగుందో కదా. మా ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ట్రైన్ సౌండ్ ఒక్కటి మాకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, కానీ అలవాటు అయిపోయింది. అందుకే మాకు ట్రైన్ సౌండ్ కూడా పెద్ద డిస్టర్బెన్స్ అని అనిపించదు. ఇంక మేము ఒకసారి అది ట్రైన్ సౌండ్ రాకపోతేనే ఫీల్ అవుతామన్నమాట, ఏంటి ఈరోజు ట్రైన్స్ రాలేదా అని. ఇంకా మధ్యాహ్నానికి వంట చేద్దామని చెప్పి చూస్తే ఈ మధ్య వర్షాలకి అస్సలు బయట మార్కెట్లే అవ్వట్లేదు, కూరగాయలు కూడా దొరకట్లేదు సరిగ్గా. ఇంకా టమాటాలు ఉన్నాయని చెప్పి టమాటా కర్రీ చేద్దామని కట్ చేస్తుంటే మా పైన ఫ్రెండ్ వచ్చింది. మా పై పోర్షన్లో ఉంటారనమాట. తనేమో వాళ్ళ పిల్లకి, వాళ్ళ అమ్మాయికి ఏవో బట్టలు కొన్నదట, చూపించడానికి తీసుకొచ్చింది. ఇంకా అలాగే మాట్లాడుతుంది. తనైతే మా అందరికంటే పెద్ద టీచరు, తను మ్యాథ్స్ టీచర్ అనమాట, చాలా సీనియర్ కూడా. తనైతే మాకంటే ఎక్కువ బిజీగా ఉంటుంది. స్కూల్ అయిపోయిన తర్వాత ట్యూషన్స్, ఇంక ఇంట్లో పని, అస్సలు మనిషి కనిపించదు. ఏదో ఈరోజు హాలిడే అని చెప్పి అలా వచ్చిందనమాట కలవడానికి. ఇంక ఇక్కడ చూసారా టమాటాలు, నేను ఒక్కొక్కటి ఆ చాకుతో కోస్తే చిరాకు వస్తుంది నాకు. కత్తిపెట్టి పట్టుకొని సరాసర 4 ముక్కలు కోసేసే దానికి ఒక చాకు పట్టుకొని ప్లేట్లో పెట్టుకొని ఒక గంట కట్ చేసినాను అనమాట. పని లేకుండా అలాగేదో టైంపాస్కి కోసినట్టు. చాలాసేపు టమాటాలు కట్ చేసిన తర్వాత ఇక్కడ టమాటా కర్రీ చేద్దామని చెప్పి తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లము వేసుకొని అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవడమే. ఇది ఎప్పుడైతే మెత్తగా ఉడుకుతుందో ఇంకప్పుడు కర్రీ అయిపోయినట్టే. కాకపోతే కొంచెం సిమ్లో పెట్టి అలాగ ఉడికించుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి ఇంకా అదంతా మాడిపోతుంది. అందుకే సిమ్లో పెడితే దాని వాటర్ అంతా కిందకు వచ్చి ఇంకా అదంతా బాగా ఉడుకుతుంది అనమాట. నేను పొద్దున్న చూపించాను కదా మా పిల్లల్ని, ఆ తర్వాత నేను చాలా పనులు చేశాను ఇంట్లోపలికి వెళ్ళి. ఆల్రెడీ ఇప్పుడు ఈ వీడియో తీసినప్పటికీ ఆ రోజు మధ్యాహ్నం 1 గంట అయింది. ఇంకెక్కడోళ్ళు అక్కడే ఉన్నారు చూడండి, గోల గోల అనమాట. ఇంక వీళ్ళకు తోడు ఇంక పైన ఒక ఇద్దరు అబ్బాయిలు, కింద ఒక ఇద్దరు అబ్బాయిలు, అందరూ ఇక్కడికే చేరి గోల గోల చేస్తున్నారు. ఎలాగో సొంత ఇల్లు అయిపోయింది పర్వాలేదు, కానీ అద్దెకుండే ఇల్లు అయితే మమ్మల్ని ఎప్పుడో ఎల్లగొట్టేసిందరు అనమాట. అంత గోల, అస్సలు చెవులు కన్నాలు అయిపోతాయి అనమాట. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళండ్రా అని చెప్పేసి నేను మా Naiduని ఇంట్లోపల తీసుకొస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ చూసారా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా కర్రీ తొందరగా అయిపోద్ది, కాకపోతే కొంచెం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. హైలో పెట్టామంటే చక్కగా మాడిపోద్ది అనమాట, దగ్గర అయిపోయి. అందుకే తొందరగా అయిపోవాలంటే హైలో పెట్టేసి దగ్గరుండి కలుపుతూ ఉంటే తొందరగా కూర అయిపోద్ది అనమాట. ఇంకా కర్రీ, టమాటా కర్రీ అయ్యింది కానీ దాంతో నంచుకోవడానికి ఏది లేదు కదా, ఫ్రై లాంటిది ఏదైనా ఉంటే బాగున్ను. కానీ కూరగాయలు ఏవి లేవనే టమాటా అలాగా కర్రీలాగా చేశాను. ఇంకా వాటితోటి గవ్వలు ఉంటే ఏపాను అనమాట. ఇవి గవ్వలు అనే కంటే గొట్టాలంటే బెటర్ ఏమో, ఎందుకంటే మా ఊరు సైడ్ గవ్వలంటే ఇవి అర్థం కావు, గొట్టాలే అంటాము. మేము చిన్నప్పుడు కూడా ఈ గొట్టాలు 5 ఫింగర్స్కి ఇలా గుచ్చుకొని తినేవాళ్ళం అనమాట. ఈ గొట్టాలు వేపిన రోజు అన్నంలో నంచుకోవడం ఏమో కానీ అవి వేపుతుంటే సగానికి సగం నేనే తినేస్తాను. ఇంకా ఆ రోజు కూడా అలాగే తినడం స్టార్ట్ చేశాను అనమాట. మా అమ్మాయి కూడా తింటది, కాకపోతే తనకి జ్వరము పొద్దున్నుంచి అస్సలు లేవలేదు, అలాగే ఉంది పడుకొని. అందుకే ఈ వీడియోలో ఎక్కడా కనిపించలేదు. పిల్లలందరూ బయట ఆడుకుంటుంటే పాపం తిని మాత్రం పడుకుంది. చూసారా ఎంత నీరసం అయిపోయిందో. అసలు ఇప్పుడు సీజన్ కదా, rainy సీజను, స్కూల్కి పిల్లలు వస్తారు. ఇంకా పిల్లలకి వస్తే ఇంక వీళ్ళకి కూడా ఖచ్చితంగా వస్తుంది వైరల్ ఫీవర్ కాబట్టి. ఇంక తను కూడా 1 వీక్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకుంది. ఇంకా ఫ్రైడే నుంచి స్కూల్కి వెళ్ళిపోయింది అనుకోండి. ఇంకా తనే నోటికి ఏదైనా బాగా చెయ్యమ్మ, కారంగా పుల్ల పుల్లగా ఉండేలా చెయ్యమ్మ అంటే ఆ టమాటా కర్రీ అలా చేశాను. ఇంకా ఈ రైనీ సీజన్ అన్ని రోజులు కూడా వేడి నీళ్ళే తాగుతున్నారు. స్కూల్కి కూడా వేడి నీళ్ళే పెట్టేదాన్ని. ఇంక అందుకే ఈ కెటిల్ మేము ఎప్పుడో కొన్నాం కానీ ఎప్పుడు వాడేదాన్ని కాదు, ఆ లోపలే ఉండేది. ఈసారి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకి. ఫస్ట్ మా Naiduకి, తర్వాత మా అమ్మాయికి, ఇలా ఒకరి తర్వాత ఒకరికి ఫీవర్స్ వచ్చినాయి. ఇంక వేడి నీళ్ళు కావాలంటే ప్రతిసారి స్టవ్ వెలిగించుకోవడం మా అమ్మాయికి రాదు కదా. నేను ఇంట్లో ఉంటే నేను వేడి చేసి ఇస్తాను, కానీ నేను స్కూల్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి మా అమ్మాయి ప్రతిసారి వెళ్ళి స్టవ్ వెలిగించుకొని ఏం చేసుకుంటుందిలే అని చెప్పి ఈ కెటిల్ తీసి బయట పెట్టాను. ఇన్ని రోజులు కూడా ఆ కెటిల్ వాడలేదు, ఎప్పటి నుంచో ఉంది. అదే అంటారు దేనికైనా టైం రావాలి అని. ఆ కెటిల్కి ఇన్ని రోజులకు టైం వచ్చిందనమాట. ఇక్కడ చూసారా తమలపాకుల మొక్కలు, నేను మొన్న చెప్పాను కదా 2 మొక్కలు పెట్టాను, ఇవి బతుకుతాయో బతకవో అని. అందులో ఒక మొక్క బతకలేదు, చచ్చిపోయింది. ఒక మొక్కే బతికింది. మిగతా మొక్కలన్నీ కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. మొక్కలు పెరగడం అయితే బాగానే పెరుగుతున్నాయి, కానీ పూలు రావడానికి అయితే చాలా టైం పడుతుంది. పూల కోసం పండగ వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే పండగ సీజన్లోనే చామంతి పువ్వులు పూస్తాయి కదా. అందుకే మనము ఈ పువ్వుల కోసము పండగ వరకు ఎదురు చూడాల్సిందే. ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ అయితే ఈ వర్షాలకి బాగా చిగురులు వచ్చి చాలా బాగా పెరుగుతుంది. నాకైతే ఈ మనీ ప్లాంట్ ఆ చిగురులు చూస్తే మనసు చాలా హాయిగా ఉంటుంది. ఇలా పచ్చగా కలకలలాడుతూ ఉన్న మొక్కల్ని చూస్తే నాకే కాదు ఎవరికైనా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ వీడియో ఇంతేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.